సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో వంద శాతం job guarantee. Nine triple six three six five three six five.
Road ప్రమాదం అన్నదమ్ముల ప్రాణం తీసింది. పెళ్లికి వచ్చిన కుటుంబంలో విషాదాన్ని నింపింది. కుమారులు సెటిల్ అయ్యారు. తర్వాత పెళ్ళే అనుకున్న ఆ తల్లిదండ్రులకు పాపం కన్నీళ్లే మిగిలాయి. పెళ్లి పందిరి వేయవలసిన ఇంటి ముందు కుమారుల మృతదేహాలను ఉంచడంతో కుటుంబ సభ్యులు బోరున విలపించారు. ఈ కష్టం పగవాడికి కూడా రాకూడదు అన్నట్లుగా మారింది అక్కడి పరిస్థితి. Hyderabad లో జరిగిన రోడ్డు ప్రమాదం ఓ కుటుంబంలో విషాదాన్ని నింపేసింది. చేతికందొచ్చిన కొడుకుల పాడె మోయవలసిన పరిస్థితి వచ్చింది. అల్లారు ముద్దుగా పెంచుకున్న పిల్లలు విగత జీవులుగా పడి ఉండడంతో ఆ తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఎవరికి ఏ అపాయం తలపెట్టని మాకు ఎందుకింత పెద్ద శిక్ష దేవుడా అని గుండెల విసేలా రోదిస్తున్నారు. జనగామ జిల్లా కొడకండ్ల మండలం రామవరానికి చెందిన మేటి రాములు, రాజేశ్వరి దంపతులకు ముగ్గురు కుమారులు. పెద్ద కుమారుడైన అరుణ్కు ఇటీవల వివాహమైంది. రెండో కుమారుడైన శ్రవణ్ Hyderabad లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. మూడో కుమారుడు శివ ఈ మధ్యకాలంలోనే వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో హౌస్ సర్జన్ జూనియర్ డాక్టర్గా విధుల్లో చేరాడు. శ్రవణ్, శివాలకు ముప్పై ఏళ్ళు కూడా దాటలేదు. ఈ క్రమంలో Hyderabad లో బంధువుల పెళ్లి ఉండడంతో శివ వరంగల్ నుంచి Hyderabad కు వచ్చాడు. అన్నదమ్ములు శ్రవణ్, శివలు పెళ్లికి హాజరయ్యారు. అక్కడే వారి కజిన్ భానును కలిశారు. ముగ్గురు కలిసి బైక్పై ట్రిపుల్ రైడింగ్లో ఫిర్జాదీగూడ నుంచి ఉప్పల్ వెళ్తూ ఓ డివైడర్ వద్ద యూటర్న్ చేసుకుంటున్నారు. ఇంతలోనే అటుగా వస్తున్న బొలెరో వీరి బైక్ను బలంగా ఢీకొట్టింది. ఈ ఘటనలో శివ అక్కడికక్కడే మృతి చెందగా శ్రవణ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. ఇక తీవ్రంగా గాయపడిన భాను కండిషన్ కూడా సీరియస్గా ఉండడంతో ఆయనకు చికిత్స అందిస్తున్నారు. అటు తల్లిదండ్రులతో కలిసి శివ, శ్రవణ్ ఓ పెళ్లికి వెళ్లిన వీడియో వైరల్గా మారింది. దీంతో కంటతడి పెట్టిస్తోంది.
హాయ్ గైస్, పాలకుర్తికి వచ్చాము. మా అన్నయ్య, మా డాడీ, మా మమ్మీ, మా పెద్దన్న, మా వదిన. ఏ ఛానల్ ఇది? శివ మేటి బ్రోస్. మేటి బ్రోస్ ఛానల్. ఎట్లున్నాయి పాలకుర్తి? ఛానల్ తర్వాత వచ్చాను.
కుమారుల మృతి విషయం తెలిసిన రాములు, రాజేశ్వరి దంపతులు బోరున విలపించారు. పెళ్లికి తాము వెళ్ళలేని పరిస్థితి కావడంతో కుమారులను పంపిస్తే ఇలా తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయారని కన్నీటి పర్యంతమయ్యారు. పిల్లల పెళ్లి కూడా జరగలేదని, ఇద్దరు జీవితాన్ని కూడా చూడలేదని అన్నారు. వారిని ఓదార్చడం ఎవరి తరం కూడా కాలేదు. చేతికి అందొచ్చిన కొడుకులు ఇద్దరు కళ్ళ ముందే మృతదేహాలుగా పడి ఉండడంతో తల్లిదండ్రుల రోదన అందరినీ కన్నీరు పెట్టించింది.
చిన్న తప్పిదం ఇద్దరి నిండు ప్రాణాలను బలి తీసుకుంటే మరొకరు ఆసుపత్రి పాలయ్యారు. ట్రిపుల్ రైడింగ్ చాలా ప్రమాదకరం. ముగ్గురు ఒకే బైక్పై వెళ్తూ ప్రమాదానికి గురయ్యారు. చిన్న చిన్న దెబ్బలతో బయటపడి ఉంటే సరిపోయేది, కానీ ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. పోలీసులు ట్రాఫిక్ రూల్స్ పాటించాలని చెప్పినా పట్టించుకోకపోవడం ఇలాంటి ప్రమాదాలకు కారణమవుతోంది. ఇప్పుడు ఆ తల్లిదండ్రుల కన్నీళ్లు తుడిచేదెవరు? కుమారుల మృతికి సమాధానం చెప్పేదెవరు?
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.